హలో, నేను మీ శేషరావు. Adani వ్యవహారం, ఆదానికి జగన్మోహన్ రెడ్డికి మధ్య నడిచినటువంటి లంచాల వ్యవహారం ఇప్పుడు అమెరికాలో అలాగే వివిధ దేశాల్లో కూడా చర్చ నడుస్తుంది. దానికి కారణం ఏంటంటే ఆదానికి ప్రపంచవ్యాప్తంగా కూడా వ్యాపారాలు ఉన్నాయి. సో అమెరికాలో ఆయన మీద కేసులు అయితే నమోదైనాయి. ఆ కేసులు ఏంటి అని అంటే లంచానికి సంబంధించినటువంటి కేసులు కాదు, కేవలం ఫ్రాడ్కి సంబంధించినటువంటి కేసులే అనేది ఇప్పుడు Adani గ్రూప్ ఒక లేఖ విడుదల చేసింది. దాంట్లో ఒక పెద్ద ట్విస్ట్ ఏంటంటే లంచాలు ఇచ్చింది అమెరికాలో కాదు, భారతదేశంలో ఇచ్చారు. కాబట్టి లంచాల అంశం అమెరికా కోర్టులో ప్రొడ్యూస్ చేసినటువంటి ఛార్జ్షీట్లో ఎక్కడా లేదు, కేవలం ఫ్రాడ్ చేసినట్టు మాత్రమే ఉంది అనేది Adani గ్రూప్ విడుదల చేసినటువంటి లేఖలో ఉన్నటువంటి సారాంశం. సో కాబట్టి లంచానికి సంబంధించినటువంటి కేసులు పెడితే ఇండియాలో పెట్టాలి, అమెరికాలో పెట్టడానికి లేదు అనేటువంటి ఒక అభిప్రాయానికి Adani గ్రూప్ వచ్చేసింది. అక్కడ ఫ్రాడ్ జరిగింది అనేటువంటి అభియోగాలు మూడు మోపుతూ ఛార్జ్షీట్ దాఖలైంది. ఆ మూడు అభియోగాలకు సంబంధించి వివరణ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని Adani గ్రూపు తెలియజేసింది. ఆ ఫ్రాడ్కి సంబంధించినటువంటి అంశాల మీద రాజీ కుదుర్చుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పి Adani గ్రూప్ ఇప్పుడు వెల్లడించింది. దీంతో నిన్నటి వరకు పడిపోయినటువంటి Adani గ్రూప్ షేర్లు స్టాక్ మార్కెట్లో ఒక్కసారిగా మళ్ళీ పుంజుకుంటూ ఉన్నాయి. దీనికి కారణం ఏంటంటే లంచం ఇవ్వలేదు అని చెప్పి ఆ లేఖలో Adani గ్రూప్ ఎక్కడా చెప్పలా. లంచం ఇచ్చింది ఇండియాలో, అమెరికాలో కాదు. కాబట్టి ఏదైనా కేసులు పెడితే ఇండియాలో పెట్టాలి లంచం కేసులు అనేది. అంటే లంచం ఇచ్చారు అనేటువంటి కేసు పెద్దది, ఫ్రాడ్ చేశారు అనేదానికి రకరకాలుగా తప్పించుకునే మార్గం ఉంది అనేది Adani గ్రూప్ తాజాగా రాసినటువంటి లేఖలో ఉన్నటువంటి సారాంశం. అసలు కేసే పెట్టలేదని చెప్పి మేము అంటలేదు, బట్ కేసు పెట్టారు అమెరికాలో. అది ఫ్రాడ్కి సంబంధించిన కేసు, మూడు అభియోగాల్ని మోపారు. ఫ్రాడ్కి సంబంధించినటువంటి కేసు అది. ఫ్రాడ్కి లంచం ఇవ్వడానికి మధ్య తేడా ఉంది. లంచం ఇచ్చారు అని అంటే పెద్ద కేసు. ఫ్రాడ్ అనేది స్టాక్ మార్కెట్లో లేదా స్టాక్ ఎక్స్చేంజ్లో ఫ్రాడ్ జరిగింది, ఫ్రాడ్ చేశారు అనేది దాన్ని వివరణించుకోవడానికి కానీ లేదా రాజీ పడడానికి కానీ అవకాశం ఉంది. అది పెద్ద కేసు కాదు, ఆ కేసు వీగిపోయేటువంటి అవకాశం ఉంది అనేది Adani గ్రూప్ రాసినటువంటి లేఖలో ఉన్నటువంటి సారాంశం. అయితే ఇంకోటి ఇంకొక పాయింట్ కూడా రాశారు. ఏంటంటే ఒకవేళ లంచానికి సంబంధించిన కేసులు మీరు వేయదలుచుకుంటే భారతదేశంలో వేయాలి కానీ అమెరికాలో లంచానికి సంబంధించిన ప్రస్తావన లేదు అని చెప్తున్నారు. దానికి కారణం ఏంటంటే అమెరికాలో ఫండ్స్ వసూలు చేశారు Adani గ్రూప్, ఆదానికి సంబంధించినటువంటి గ్రూపు.
బట్ లంచాలు ఇచ్చింది ఎక్కడ? భారతదేశంలో. కాబట్టి ఈ రెండు డిఫరెంట్ ఇష్యూస్. సో లంచాలు ఇచ్చింది భారతదేశంలో కాబట్టి భారతదేశంలోనే మీరు కేసులు పెట్టుకోండి, కేసులు పెట్టే అవకాశం ఉంది. అమెరికాలో లంచాలు ఇవ్వలేదు, అక్కడ స్టాక్ ఎక్స్చేంజ్కి సంబంధించిన కొన్ని ఫ్రాడ్స్ ఉన్నాయని అభియోగాలు మోపారు అంతవరకేను అని చెప్పి దీనికి ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు అసలు వ్యవహారం ఏంటి? భారతదేశంలో Adani గ్రూప్ మీద లంచాలు ఇచ్చారు కొంతమంది అధికారులకి అని చెప్పి కనుక ఎవరైనా న్యాయస్థానంలో పిటిషన్ వేస్తే భారతదేశంలో ఉండేటువంటి ఏ న్యాయస్థానం అయినా సరే దాన్ని విచారించి Adani గ్రూప్కి వ్యతిరేకంగా తీర్పు చెప్పేటువంటి అవకాశం ఉందా అనేటువంటి ప్రశ్న వేసుకుంటే వచ్చేటువంటి సమాధానం మీ అందరికీ తెలుసు, నేను చెప్పవసరంలే. కాబట్టి గత వారం రోజుల నుంచి బాగా ప్రచారం జరిగినటువంటి, బాగా ప్రాచుర్యం పొందినటువంటి న్యూసు Adani సంబంధించినటువంటి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు అనేటువంటిది బాగా ప్రచారం జరిగింది. అయితే ఎక్కడా కూడా ఆన్ పేపర్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు. ఆ రోజు ఉన్నటువంటి అధికారులకి, కొంతమంది అధికారులకి ఇచ్చామని చెప్పి చెప్తున్నారు. అదే ఆన్ పేపర్ పెట్టారు వాళ్ళు, ఆన్ పేపర్ పెట్టారు. ఆన్ పేపర్ పెట్టింది ఏంటంటే ఎక్కడ పేరు మెన్షన్ చేయలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు అనేది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నటువంటి వాదన. మరి ఆ రోజు ఎవరున్నారు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు? ఆ పెద్దలు ఎవరు? విద్యుత్ శాఖ మంత్రా, లేదా ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రా, లేదా ఆ రోజు ఉన్నటువంటి ఇతర లాబీస్టులు ఎవరైనా ఉన్నారా అనేది తెలుసుకోవాల్సినటువంటి అంశం. కానీ నేరుగా జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చారనేది ఆన్ పేపర్ ఎక్కడా మెన్షన్ చేయలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు వద్దు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఒకవైపు ఆ రోజున విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారేమో అసలు నాకు తెలియకుండానే ఇదంతా జరిగిపోయింది, దాంట్లో ఏదో మతలబు ఉంది, అందుకే నేను సంతకం పెట్టలేదు, అర్ధరాత్రి పూట ఫైలు సంతకం పెట్టాలని చెప్తే ఏం ఫైలు ఏంటని అడిగాను, బట్ ఆ రోజు నేను స్కిప్ చేశాను. కానీ తన సంతకం పెట్టారు అని చెప్పి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్తున్నారు. అంటే డిజిటల్ మోడ్లో సంతకం ట్యాంపరింగ్ చేశారా అనేటువంటి అనుమానాన్ని కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వ్యక్తం చేశారు. ఇప్పుడు అది తేలాలి. ఇప్పుడు అసలు ట్యాంపరింగ్ జరిగిందా లేదా అనేది తేల్చాల్సింది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం. ఇది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు Adani గ్రూపు. దాన్ని విచారిస్తే కనుక సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఏం చెప్తుంది అనేది అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీకి బాగా తెలుసు. కాంగ్రెస్ పార్టీ అందుకే అసలు కేసులు వేయటమే మానుకుంది. ఎందుకంటే కేసులు వేసినా కానీ వచ్చేటువంటి రిజల్ట్ ఏంటనేది వాళ్ళు ముందుగానే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు Adani సుప్రీంకోర్టులో కేసు వేశారు. ఎందుకు? లంచం ఇచ్చారు అని చెప్పేసి అభియోగాలు వస్తున్నాయి, ఈ లంచాన్ని మేము ఎవరికి ఇవ్వలేదు అని వాదించేటువంటి అవకాశం ఉంది. వచ్చేటువంటి తీర్పు కూడా ఏ విధంగా ఉంటుందనేది అందరికీ తెలుసు. కాబట్టి ఇది టీ కప్పులో తుఫాను మాదిరిగా సమస్య పోయేటువంటి కేసు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకనంటే అక్కడేమో లంచం తీసుకున్నట్టు కేసు పెట్టడానికి అవకాశం లేదు అమెరికాలో. ఇక్కడేమో లంచం తీసుకున్నట్టు ఒకవేళ కేసు పెట్టినా కానీ, లేదా Adani గ్రూప్ మీద కేసు పెట్టినా కానీ, లేదా పిటిషన్ వేసినా కానీ ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ కేసు వీగిపోతుందా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారికో, లేదంటే Adani గారికో, లేదంటే లంచాలు తీసుకున్నటువంటి కొంతమంది పెద్దలకో శిక్ష పడేటువంటి అవకాశం ఉందా అని అంటే అది వచ్చేటువంటి సమాధానం ప్రత్యేకంగా చెప్పవసరం లేదు. అది ఒక పెద్ద మిలియన్ మిలియన్ డాలర్ల క్వశ్చన్. ఇక అమెరికాలో ఎలాంటి అభియోగాలు మో మోపారు అసలు ఛార్జ్షీట్లు Adani గ్రూప్ మీద అంటే, America foreign corrupt practices act కింద కేసులు పెట్టారు. ఇది ఈ ఈ చట్టం ఈ చట్టంలో మూడు అభియోగాలు మో మోపారు. ఒకటి securities fraud conspiracy, securities fraud conspiracies, అలాగే fraud conspiracy fraud conspiracy, securities fraud conspiracy, security fraud. ఇవి ఈ మూడు ఆరోపణలు. ఈ మూడు అభియోగాలు మోపుతూ వాళ్ళు ఛార్జ్షీట్లు దాఖలు చేశారు. ఆ ఛార్జ్షీట్ మొత్తం చదివిన తర్వాత Adani గ్రూపు ఒక లే లేఖ విడుదల చేసింది. సో లంచాల ప్రస్తావన అమెరికాలో, అమెరికా కోర్టుల్లో అక్కడ ఉండేటువంటి దర్యాప్తు సంస్థలు చేసినటువంటి ఛార్జ్షీట్లో లంచాల ప్రస్తావన లేదు అని చెప్పి నిర్ధారించేసింది. నిర్ధారించేసింది నిజం కూడా అదే. కేవలం స్టాక్ ఎక్స్చేంజ్కి సంబంధించినటువంటి ఫ్రాడ్కి సంబంధించి మాత్రమే అక్కడ కేసులు పెట్టారు, దాంట్లోనే మెన్షన్ చేశారు. కాబట్టి ఇక్కడ లంచాలు అమెరికాలో ఇవ్వలేదు కాబట్టి సంబంధం లేదని చెప్పింది. ఈ కేసులోనే అమెరికా స్టాక్ ఎక్స్చేంజ్ సంబంధించిన కేసులోనే ఆయన నిందితుడు తప్పితే ఇంకెక్కడా లేదు. అయితే ఈ కేసులో రాజీ చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పేసి అక్కడ ఉండేటువంటి నిపుణులు కూడా భావిస్తూ ఉన్నారు. సో కాబట్టి ఇండియాలో లంచాలు ఇచ్చారు కాబట్టి ఇక్కడ కేసు పెట్టుకోవచ్చు, కేసు పెట్టుకుంటే ఏమవుతుందనేది అందరికీ తెలుసు. సో ఓవరాల్గా కనుక ఈ కేసును చూస్తే గత వారం రోజుల నుంచి అమెరికా నుంచి ఆంధ్ర వరకు జరిగినటువంటి ఈ మొత్తం ఎపిసోడ్ కనుక చూస్తే ఈ కేసు నిలబడదు, అమెరికాలో నిలబడదు, ఇండియాలో కూడా నిలబడదు. ఇండియాలో వాదనలు అవుతాయి, బట్ క్లీన్ చిట్ అల్టిమేట్గా Adani కి వస్తుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. పార్లమెంటు వేదికగా దాని మీద చర్చిద్దాం, ముందు ప్రజాకోర్టులో మెసేజ్ పంపిద్దాం అని అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆ అవకాశం కూడా ఇవ్వట్లేదు అనేది కాంగ్రెస్ పార్టీ మొత్తుకుంటూ ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇది కేవలం టీ కప్లో తుఫానా, లేదంటే దీనికి సంబంధించినటువంటి శిక్షలు పడే అవకాశం ఉందా భారతదేశంలో అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేసి. Thank you very much.